ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రేక్షకులందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుచూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైన అంశంతో మీ మధ్యలోనికి రావటం జరుగుతూ ఉంటుంది. సమస్తమును విడిచి వెంబడించుట. అలనాడు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించటం జరుగుతూ ఉంటూ ఉన్నది. వారిలో శిష్యులు, అలాగే కాకుండా అనేక మంది స్త్రీలను యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించటం జరుగుతూ ఉంటూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను వెంబడించే రీతిలో ఉన్నావా లేదా? ఈ సమయంలో ప్రత్యేకంగా ఒక ప్రశ్న మన జీవితంలోనే ఈ లెంటుదాన ఈ శ్రమల కాలంలో మరి ప్రాముఖ్యంగా మనము ఆయనతో వెంబడించేవారిగా, ఆయనతో కలిసి ఆయన సిలువను ఎత్తుకొని ఆయన సువార్తను ప్రకటించేవారిగా జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని వాక్యములు ఈ సమయమున మీకు తెలియజేస్తాను. విడిచిపెట్టకూడనివి మన జీవితాలలోను. ఆయనను వెంబడించాలంటే కొన్నిటిని మనము విడిచిపెట్టకూడదు. అదేమిటనగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో చూసి ఉన్నట్టయితే, దయను సత్యమును ఎన్నడూ నువ్వు విడిచిపోనీయకు, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకోవలెను. ప్రియ సామెతల గ్రంథము 3వ అధ్యాయం 3వ వచనంలో సెలవిచ్చి ఉన్నట్లుగానే దయను సత్యమును విడిచిపెట్టకూడదు మన జీవితాలలో. వాటిని కంఠభూషణముగా దేవుని వాక్యమును హృదయమనే పలక మీద రాసుకునే వారిగా ఉండాలి. ఆ కరుణా సత్యమును విడవకూడదు, వాటిని కంఠభూషణముగా ధరించుకునే వారిగా ఉండాలి. భక్తుడు సెలవిచ్చినట్లుగా దావీదు రాసిన సంకీర్తన 44వ సంకీర్తన 18వ చరణంలో చూసి ఉన్నట్లయితే, మన హృదయమును వెనకకు మరలిపోలేదు, మన అడుగులోని మార్గమును విడిచి తొలగిపోలేదు. ఆయన మార్గమును కూడా మనము విడిచిపెట్టకూడదు. మొదటిగా దయను సత్యమును విడవకూడదు. అలాగే చూసినట్లయితే ఆయన మార్గమును విడిచేవారిగా ఉండకూడదు. ఆయన ముఖ్యంగా ఈ శ్రమల ధ్యానాల్లో ఆయన్ని వెంబడిస్తున్న సమయంలోనే నీ మార్గమును ఆయన మార్గముగా చేసుకునే బిడ్డలుగా ఉండాలి. అందుకే అంటూ ఉన్నాడు ఏమిటంటే, దావీదు మహాభక్తుడు మన హృదయమును వెనకకు తిప్పుకోనకూడదు, వెనకకు చూసే రీతిలో జీవించకూడదు. ఎప్పుడు కూడా ఆయనతో కలిసి ఆయన మార్గంలో నడిచే బిడ్డలుగా ఉండాలి. అలాగే చూసినట్లయితే సామెతల గ్రంథము 14:14 వచనంలో చూసినట్లయితే, ప్రియా దేవుని బిడ్డలారా, భక్తిని విడిచిపెట్టకూడదు, నీ భక్తి అని విశ్వాసమును విడిచిపెట్టకూడదు. అందుకే సామెతల గ్రంథంలో సెలవిస్తూ ఉన్నట్లుగా భక్తిని విడిచిన వాని మార్గములు వానికే వెక్కసములగును, మంచివాని స్వభావము వారికే సంతోషమిచ్చును. భక్తి కలిగిన వారి మార్గములో వెక్కసముగా ఉండకుండా మంచి మార్గ స్వభావము వారికి ఎల్లప్పుడూ కూడా సంతోషమును కలగజేస్తూ ఉంటూ ఉన్నది. మూడవది, నీ భక్తి జీవితమును విడిచిపెట్టకూడదు. అలాగే చూసి ఉన్నట్లయితే ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 28వ వచనంలో చూసినట్లయితే, ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞాపించి ఉన్న ఆజ్ఞలను విడిచిపెట్టకూడదు. ఆడ సెలవిస్తూ ఉంటూ ఉన్నది ఏమిటంటే, నేడు నేను మీకు ఆజ్ఞాపించి ఉన్న మార్గమును విడిచి మీరెరుగని ఇతరుల దేవతలను అనుసరించిన ఎడల మీకు శాపమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో అనేక రీతులుగా అనేక మార్గాలలో ఒకవేళ వెలుచూ ఉంటూ ఉన్నామేమో. ఈ సమయం మా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ఏమిటంటే, ఆయన ఆజ్ఞాపించి ఉన్నట్లుగా నిర్గమకాండము 20 అధ్యాయం 3వ వచనంలో సెలవిచ్చి ఉన్నట్లుగా, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇలాంటి కాలము సంఘంలో కుటుంబ వ్యవస్థలో చూసి ఉన్నట్లయితే ఏ రీతిగా జీవిస్తూ ఉంటున్నారంటే, వారి ఇష్టమైన మతములను, ఇష్టమైన విగ్రహారాధనలు పూజించడం జరుగుతూ ఉంటూ ఉన్నది. కేవలము ఆ శ్రమలలోనైతే దేవుని దగ్గరకు వచ్చేవారిగా ఉంటూ ఉన్నారు. జీవితంలో ప్రభు ఆజ్ఞాపించిన మార్గమును విడిచిపెట్టకూడదు. అలాగే చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయం 39వ వచనంలో చూసినట్లయితే దేవుని మందిరమును కూడా విడిచిపెట్టకూడదు. అలాగే చూసినట్లయితే నిర్గమకాండము 23వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే న్యాయమును విడిచిపెట్టకూడదు. అన్యాయముగా ఇతరులకు తీర్పు ఇచ్చేవారిగా ఉండకూడదు. న్యాయవంతుడైన దేవుని వాక్యము నీకు తెలుసు. ఆ సత్యముగా జీవించే మార్గంలో నువ్వు వెళ్తూ ఉన్నావు కాబట్టి దరిద్రుని వ్యాజ్యంలో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు. భేదవాడి వ్యాజ్యంలో న్యాయంను తారుమారు చేసేవారిగా ఉండకూడదు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ఏమిటంటే సమస్తమును విడిచి ఆయన్ని వెంబడించే వారిగా ఉండాలి. అలాగే చూసినట్లయితే సామెతల గ్రంథం 21వ అధ్యాయము 16వ వచనంలో కూడా వివేక మార్గమును విడిచిపెట్టకూడదు. సత్యమైన మార్గంలో వెళ్ళేవారిగా ఉండాలి. ఆయన ఉపదేశమును కూడా విడిచిపెట్టకూడదు. అదే సామెతల గ్రంథం 21:16 వచనంలోని. అలాగే చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనంలో చూసినట్లయితే ధైర్యమును కూడా విడిచిపెట్టకూడదు ప్రియా దేవుని బిడ్డలారా. అలాగే చూసినట్లయితే రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే స్థిర మనసును విడిచిపెట్టకూడదు. ఇవన్నీ కూడా నువ్వు ఆయనను వెంబడిస్తూ ఉన్నావు కాబట్టి ఆయనను విడిచిపెట్టకుండా ఆయనతో నడిచేవారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి మనుషులు ఏమి విడిచిపెడుతూ ఉంటూ ఉన్నారంటే, లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము 42వ వచనంలో సెలవిచ్చి ఉన్నట్లుగా, నువ్వు చెల్లించుతూ ఉన్నావు కానీ ఆ న్యాయముగా చెల్లిస్తున్నావో లేదో కానీ దేవుణ్ణి ప్రేమించే వాటిలో ప్రేమించే వారిగా ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అనేక రీతులుగా ఈనాటి శ్రమల్లో చూస్తూ ఉన్నట్లయితే ఆయన వెంబడిస్తున్న సమయంలో శ్రమ కలుగుతూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన ప్రేమను మర్చిపోతూ ఉన్నారు, ఆయన మార్గమును విడిచిపెడుతూ ఉంటూ ఉన్నారు, ఆయన వెంబడించే రీతిని కూడా మర్చిపోతూ ఉన్నారు. అందుకే అక్కడ మత్తయి భక్తుడు సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు ఏమిటంటే 22వ అధ్యాయము 23వ వచనంలోని న్యాయము, కనికరము, విశ్వాసమును విడిచిన వారిగా ఉంటూ ఉన్నారు. ఈ మనుషులు విడిచిపెట్టినది ఏమిటంటే మొదటిగా దేవుని ప్రేమను విడిచి ఉన్న వారిగా ఉంటూ ఉన్నారు. ఆ న్యాయము, కనికరమును, విశ్వాసమును కూడా విడిచిన వారిగా ఉంటూ ఉన్నారు. అనగా అన్యాయపు మార్గంలో వెళ్తూ ఉన్నారు, కనికరము లేదు, ప్రేమ అంతకంటే లేని ప్రజలుగా జీవిస్తూ ఉంటూ ఉన్నారు. మనలో విశ్వాసం ఉన్నప్పటికీ కూడా ఈ లోకానుసారంగా బ్రతుకుతూ విశ్వాసమును విడిచి జీవిస్తున్న ప్రజలుగా ఉంటూ ఉన్నాం. అలాగే కాదండి, సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తూ ఉన్నట్లు రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనంలోనే చూసినట్లుగా ప్రభుని విడిచిన వారిగా ఉంటూ ఉన్నారు. ఈ శిలువ ధ్యానాల్లో మరింత దగ్గరగా నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయనను మరిచిన విడిచిన ప్రజలుగా ఉంటూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఆయన కనికరము, ప్రేమను, న్యాయమును మర్చిపోక, ఇడిచిపోక ఆయనతో కలిసి జీవించే వారిగా ఉండాలి. అలాగే చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 8వ వచనంలో చూసినట్లయితే ప్రభు యొక్క ఆజ్ఞను విడిచిపెట్టిన వారిగా ఉంటూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞలను మీరు అనుసరించే వారిగా ఉండాలి. కానీ ఆయన మార్గమును, ఆయన ఆజ్ఞను అతిక్రమించి పాపములోనే పడిపోతూ ఉంటూ ఉన్నారు. ఈనాటి కాలంలోనే అనేక రీతులుగా అనేక కుటుంబములోని శ్రమ కలుగుతూ ఉంటూ ఉన్నదంటే కేవలము ఆయనను విడిచిన ప్రజలకు మాత్రమే కలుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్న ప్రజలందరూ కూడా ఆయనను విడిచిన వారిగా ఉంటూ ఉన్నారేమో ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఆయనకు మరింత దగ్గరగా ఈ శ్రమల ధ్యానాల్లో జీవించటానికి ప్రయత్నం చేయండి. ఆయనను వెంబడించే వారిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మనుషుల వైపు చూడొద్దు, అపవాది వైపు చూడొద్దు. మనుషుల అపవాది వ్యర్థమైన వారు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించండి. ఆయన సిలువను ఎత్తుకోండి. ఆయన సిలువ సాక్షిగా మీరు ఎదిగేవారిగా ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అనేక సంఘములకు, అనేక కుటుంబములకు ఈ సమయంలో దేవుని వాక్యము మీతో పలుకుతూ ఉంటూ ఉన్నది. ఆయనను వెంబడించే వారిగా ఉన్నట్లుగాను, దేవుని వాక్యంలో ఇచ్చి ఉన్న ఆజ్ఞలను అతిక్రమించకుండా ఆయన ఆజ్ఞలను పాటించేవారిగాను జీవించేవారిగా, సంఘముగా, కుటుంబములుగా మిమ్మల్ని మీ కుటుంబములు దేవుడు బహుగా దీవించి ఆశీర్వదింపబడును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే, కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, అయ్యా మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం తండ్రి. ఈ సమయమున ప్రత్యేకముగా తండ్రి, అయ్యా మేమందరమునైనా నిన్ను వెంబడించే వారిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా నీ సిలువను ఎత్తుకొని తండ్రి ప్రభా, అనేకులకు నీ సువార్తను ప్రకటించే వారిగా ఉండుటకు సహాయం చేయండి. అయ్యా మాలో ఉన్న భయమును, చింతను, బాధను తండ్రి అయ్యా నీ నామంలో తొలగించి తండ్రి, అయ్యా మీరే అనేకులకు తోడుగా నీడగా ఉండమని మా ప్రభు నామమున అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్.